హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం టాలీవుడ్ తరపున పలు ఆసక్తికర చిత్రాలు అయితే విడుదలవుతుండగా, మరో పక్క ఇండియా వైడ్గా కూడా పలు ఇంట్రెస్టింగ్ కలిగించే సినిమాలు అయితే రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. ఏ మూవీస్ బాక్సాఫీస్ దగ్గర వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర 2025 సంవత్సరానికి గాను ఎన్నో భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన మూవీస్ బోల్తా పడ్డాయి. అంచనాలు లేకుండా వచ్చిన సినిమాలు కాసులు వర్షం కురిపించాయి. ఈ ఏడాది చివరిలో క్రిస్మస్ పండుగ సందర్భంగా పలు ఆసక్తికర చిత్రాలు అయితే విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. శ్రీకాంత్ తనయుడు రోషన్ కథానాయకుడిగా పక్క అద్వైత్ తెరకెక్కించిన చిత్రం చాంపియన్. ఇందులో అనన్వ రాజన్ హీరోయిన్గా ఫుట్బాల్ ఆటను ముడిపెట్టి పీరియాడికల్ యాక్షన్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కించి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక హర్రర్ సస్పెన్స్ తో పాటు బలమైన భావోద్వేగాలు కలిసి ఉన్న మూవీ శంబల. మూవీ ఖచ్చితంగా అందరినీ ఆశ్చర్యపరచుద్దని అంటున్నారు శంబల టీం. అది సాయి కుమార్ హీరోగా యుగంధర్ ముని ఈ మూవీని తెరకెక్కించగా, ఇందులో అర్చన అయ్యారు, స్వాసిక్, రవివర్మ కీలక పాత్రలు పోషించగా, మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక నీ శరీరాన్ని నీది కాని ఆత్మ ఆవహించినప్పుడు జరిగే సంఘర్షణ ఎంత భయంకరంగా ఉంటుందో తెలుసా అంటూ ప్రశ్నిస్తుంది ఈషా బృందం. దీనికి జవాబు తెలియాలంటే మా మూవీ తప్పకుండా చూడాలి అంటుంది. ఇందులో అఖిల్ రాజ్, త్రిభున, హెబ్బా పటేల్ ముఖ్య పాత్రలు పోషించగా, శ్రీనివాస్ తేనె ఈ మూవీని తెరకెక్కించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక భావోద్వేగాలతో కూడిన పక్క ప్రధానమైన కథలతో ఈ మూవీని తెరకెక్కించాము అంటున్నారు దండోరా టీం. ఇందులో శివాజీ, నవదీప్, నందు, రవికృష్ణ కీలక పాత్రలు పోషించగా, మురళీకాంత్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. పత్తి పగడాల, ప్రణవ్ కౌశిక్, వంశీ పూజిత ప్రధాన పాత్రలో నటించిన యూత్ఫుల్ ఎంటర్టైనర్ పతాకం. పత్తిపాటి ప్రవీణ్ ఈ మూవీకి దర్శకత్వం అందించగా, ఇందులో గౌతమ్ మీనన్, ఎస్ శరణ్ కీలక పాత్రలు పోషించగా, ఒక కొత్త రకమైన సినిమాని యూత్ఫుల్ కి అందించాలనే ఉద్దేశంతో సురేష్ ప్రొడక్షన్ సమర్పణలో ఈ మూవీ డిసెంబర్ 25న అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక 30 రోజుల్లోనే ప్రేమించడం ఎలా అనే సినిమాతో సక్సెస్ అందుకున్న డైరెక్టర్ ప్రదీప్ దూడిపూడి ఆయన దర్శకత్వం పొందిన మరో యూత్ఫుల్ ఎంటర్టైనర్ బ్యాడ్ గర్ల్స్ కానీ చాలా మంచోళ్ళు అనే ట్యాగ్ లైన్ తో వస్తుంది. ఇందులో పంచల్ గౌడు, పాయల్ చంగల్, రోషిని, యషా, పాయల్, రోషన్ సూర్య ప్రధాన పాత్రలో నటించిన చిత్రం బ్యాడ్ గర్ల్. ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని క్రిస్మస్ పండగ సందర్భంగా డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బాలీవుడ్ మూవీ తూ మేరీ మైనా తేరా మైన్ తే రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిస్తున్న ఈ మూవీ సమీర్ విద్వాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో టిక్కు తల్సానియా, కార్తిక్ ఆర్యన్, అనన్య పాండే, జాకీ ష్రాఫ్, అరుణ్ ఇరానీ, నీనా గుప్తా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే హాలీవుడ్ మూవీ అనకొండ.
యాక్షన్ సాహస థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ మో వర్మికన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో దండి నోటియాన్, పాల్ రూడ్, జాక్ బ్లాక్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ఈ మూవీ ఇంగ్లీష్ తో పాటు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే మరో Hollywood movie Mission Santa Yoyo 2 The Rescue animational comedy action గా తెరకెక్కిన ఈ మూవీ క్యూన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని డిసెంబర్ 25న తో పాటు హిందీలో కూడా రిలీజ్ కానుంది. తమిళ మూవీ సిరాయ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సురేష్ రాజ్ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో విక్రమ్ ప్రభు, ఎల్కే అక్షయ్ కుమార్, నిష్మా అనిల్ కుమార్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న డిసెంబర్ 25న తమిళతో పాటు తెలుగు, హిందీలో కూడా రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ రెట్టతల యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కృషి తిరుకుమార్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో అరుణ్ విజయ్, సిద్ధి అర్దాని, యోగేష్ స్వామి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని తమిళతో పాటు హిందీ, కన్నడ, తెలుగులో కూడా రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ పరుత్తి సాంఘిక నేపథ్య డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ గ్రూప్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సోనియా అగర్వాల్ ముఖ్య పాత్ర పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకొని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. తమిళ మూవీ రాగసీయ స్నేహతనే యూత్ఫుల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ కే భాగ్యరాజన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. తమిళ మూవీ ప్రానిస్ అధ్యాయం పార్ట్ 1 యాక్షన్ సాహస రొమాంటిక్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ సురాజు ఈ మూవీలో నటించి మరియు దర్శకత్వం వహించగా, ఉమర్ ఖాన్, అరుంధర ముత్తయ్య, ప్రీతియన్ గులాబీ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే కన్నడ మూవీ 45 యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అర్జున్ జన్య ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో డాక్టర్ శివరాజ్ కుమార్, ఉపేంద్ర, రాజ్బీ శెట్టి, కౌస్తుభ మణి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న కన్నడతో పాటు తెలుగు, తమిళ, హిందీలో రిలీజ్ కానుంది. మరో కన్నడ మూవీ మార్క్ యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ విజయ్ కార్తికేయ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో కిచ్చా సుధీర్, నవీన్ చందర్, యోగి బాబు, గురు సోమనందు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న కన్నడతో పాటు తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. అలాగే మలయాళ మూవీ వృషభం యాక్షన్ పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ నందకిషోర్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్, మర్జిత లంకేష్, నయనా శారిక ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ఈ మూవీ మలయాళంతో పాటు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. మరో మలయాళ మూవీ సర్వం మాయా కామెడీ ఫ్యాంటసీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అఖిల్ సత్యన్ ఈ మూవీని రచించి స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం అందించగా, ఇందులో నవీన్ పౌలి, అర్గీస్ వర్జీస్, జగన్నాథన్, ప్రతీన్ ముకుందన్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. మలయాళం మూవీ హలో సంగీత రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రఫీక్ వీర ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సేమ్ నిగమ్, సాక్షి వైద్య, జానీ అంటోనీ, జాయ్ మత్యు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. మలయాళం మూవీ అఘోషం ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అమల్ కే జోబీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో నారాయణ్ రామ్, ధ్యాన్ శ్రీనివాస్, విజయ్ రాఘవన్, అంజు వర్గీస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. మలయాళం మూవీ మీడియం పరంజోమ్ యూత్ఫుల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అరుణ్ జోస్ ఈ మూవీని రచించి, స్క్రీన్ ప్లే చేసి దర్శకత్వం అందించగా, ఇందులో ఉన్ని ముకుందన్, అపర్ణ బాలమురళి, జఫార్ ఇడుక్కు, జున్ అంజునా జోసఫ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక మరాఠీ మూవీ సావిత్రి కలియుగ తల్లి సోషల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ప్యారేలాల్ శర్మ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో పవన్ చౌరి, మహాషేక్, జయరామ్ నాయక్, శ్వేత బమ్రే ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో మరాఠీ మూవీ కాళీమతి లవ్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో మరాఠీ మూవీ గోట్యా గ్యాంగ్ స్టార్ కామెడీ క్రైమ్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ రాజేష్ పంజాని ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో ప్రవీణ్ టార్గేన్, మోహన్ అగస్సే, అశ్విని గిరి, శ్రీకాంత్ యాదవ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే కొంకణి మూవీ హాయ్ సాయిబా కామెడీ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ స్టాలిని మోనినో డిస్కోస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో జాన్ డి సిల్వా, ప్రిన్స్ జాకబ్, సాయిస్పార్, ఆనందిని కార్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే గుజరాతీ మూవీ వందే భారత్ వాయు యుఎస్ కామెడీ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జమీస్ పటేల్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో మల్హర్ ఠాకర్, పూజ కిలేర్ ఫియర్స్ పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బెంగాలీ మూవీ ప్రజాపతి 2 ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అభిజిత్ సేన ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో మిథున్ చక్రవర్తి, దేవా అధికారి, ఇదిగా పౌల్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో బెంగాలీ మూవీ మిథిన్ ఎతే నీర్ సందానే క్రైమ్ మిస్టరీ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ అరిందమ్ సీల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో కోయల్ మల్లిక, పూరన్ చక్రవర్తి, అనుసూన మంజునాథ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో బెంగాలీ మూవీ లాహో గౌరంగ నామేరే భక్తి పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అభిజిత్ ముఖర్జీ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో శుభశ్రీ గంగూలీ, జీషు సేనా గుప్తా, దివ్యో జ్యోతి దత్త ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని డిసెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.